ఆటలలో గెలుపు ఓటములు సహజమని చందుర్తి ఎంపీటీసీ పులి రేణుక సత్యం అన్నారు. జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో గ్రామస్థాయి క్రికెట్ టోర్నమెంటు నిర్వహించారు. ఈ టోర్నీలో గెలుపొందిన జట్లకు ఆదివారం ఎంపీటీసీ బహుమతులు ప్రదానం చేశారు. ప్రథమ బహుమతిగా మూడు వేల రూపాయలు, ద్వితీయ బహుమతిగా రెండు వేల రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలతో శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుందని అన్నారు. రానున్న రోజుల్లో క్రీడలకు పెద్దపీట వేస్తామని, యువత చెడు వ్యసనాల బారిన పడకుండా ఆటల వైపు ధ్యాస మళ్లించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు అజీం, ఓరగంటి వెంకటేష్, నక్క యాకూబ్, లింగాల శ్రీనివాస్, పులి నారాయణ, పతిపాక వెంకటేష్, పోంచిట్టి నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
నేను కూడా కవర్ చేయాలి బాబు, వాడాలి మరి. ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో అండ్ వెంకటేష్ ఆధ్వర్యంలో ఈరోజు రెండు రోజుల పాటు జరిగిన ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్లో ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పులి స్థానిక ఎంపీటీసీ పులి రేణుక సత్యం గారు మరియు స్థానిక నాయకులు దేవుడు మల్లేశం గారు వచ్చారు. మరి ఈరోజు ప్రథమ ద్వితీయ శ్రేణి గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేసిన నాయకులకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ యొక్క చక్కటి రెండు రోజుల పాటు జనవరి ట్వంటీ సందర్భంగా క్రీడలు నిర్వహించిన మా యొక్క నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి క్రీడల్లో గెలుపు ఓటములు సహజం కాబట్టి మరి ఈరోజు యువత ఇంత చక్కటి మైదానంలో ఆసక్తిగా రెండు రో రెండు మూడు రోజుల పాటు వచ్చినందుకు ప్రతి ఒక్క క్రీడాకారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొన్నటి రోజున క్రికెట్ టోర్నమెంటు ఏర్పాటు చేసిన వెంకటేశం గారికి అండ్ చందుర్తి యూత్ అందరికీ ఈ ఆట చక్కటి ఆట ఆడడం జరిగింది. ఇందులో ఫస్ట్ బహుమతి వెంకటేష్ గారు, సెకండ్ బహుమతి లింగల శ్రీనివాస్ అండ్ టీం. వీళ్ళందరూ మంచి చక్కటి ఆట ఆడి వీళ్ళు ఈరోజు బహుమతులు పొందడం జరిగింది. ఎందుకంటే ప్రతి సండే కూడా మా స్కూల్లో, చందుర్తి స్కూల్లో యూత్ అందరూ కలిసి చక్కటి ఆటలు ఆడుకుంటూ అందరూ కలిసిమెలిసి ఉండి, ఇంకోటి ఈ గ్రౌండ్ కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నది, కొన్ని చెట్లు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. మేము హెచ్ఎం గారికి కానీ లేకపోతే ఎంపీఓ ఎంపీడీఓ గారికి కానీ ఇది ఒక ఈ చెట్లను తొలగించేదానికి, ఎందుకంటే ఇది అందరికీ పిల్లలకు ఆడుకునేందుకు మంచి అవకాశం ఉంది కాబట్టి ఇది అందరము మన చందుర్తి గ్రామంలో అందరూ సహాయ సహకారాలు అందించి వారికి గ్రౌండ్కు కూడా మనం సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు చక్కని ఆటలు ఆడుకుంటూ అలాగే వేరే ఉద్దేశం పోకుండా ఈ క్రీడల్లోనే వాళ్ళు ఉంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నిజంగా ఎందుకంటే ఇంతకుముందు ఫోన్లు పట్టుకొని అక్కడ ఇక్కడ కూర్చుండేది, ఈ యొక్క ఆటను గిట్ట ముంగడేసుకున్నటువంటి వాళ్ళకి ఎలాంటి ఆ మైండ్లో మంచి ఫ్రెష్గా ఉంటుందని ఈ సందర్భంగా నేను చెప్పడం జరుగుతుంది. అందరూ సహకరించి ఈ చెట్లను తొలగించుదాము. ఎందుకంటే ఇవి మధ్యలో ఉన్నాయి కాబట్టి కొద్దిగా వాళ్ళకి డిస్టర్బెన్స్ జరుగుతుంది. మనందరం సహాయ సహకారాలు అందించుకుంటూ ఈ చెట్లను తొలగిద్దామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.